కోల్కతాలో ఘటనలో జూనియర్ వైద్యురాలిని అత్యంత పాశవికంగా చంపిన నవరూప హంతకులను వెంటనే కేంద్ర ప్రభుత్వం ఎన్కౌంటర్ చేయాలని వైద్య యంత్రాంగం డిమాండ్ చేసింది. కోల్కతాలో జూనియర్ డాక్టర్ పై అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా కాకరేపుతుంది. దేశంలో వైద్యులంతా ఐక్యమై రోడ్డెక్కారు. ఈ నేపథ్యంలో పాలమూరు జిల్లా జడ్చర్ల పట్టణంలో ప్రభుత్వ మరియు ప్రైవేటు వైద్యులు తదితర సిబ్బంది పెద్ద ఎత్తున నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. పట్టణంలో కోల్కతా ఘటనకు నిరసనగా ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ వైద్య సిబ్బందితో పాటు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైద్యుల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు వైద్యులు మాట్లాడుతూ ముందు తమ ప్రాణాలకు రక్షణ కల్పిస్తే తాము రోగుల ప్రాణాలు కాపాడతామంటూ వైద్యులు నినాదించారు. మరొక వైపు వైద్యుల పిలుపుకు అతీతంగా విద్యార్థి సంఘాలు, ఎస్ఎఫ్ఐ తదితర సంఘాల నాయకులు ఆందోళనకు హాజరయ్యారు.
డాక్టర్లపై దాడులను, హాస్పిటల్ పైన దాడులను, హాస్పిటల్ పైన దాడులను, దాడులు చేసే వారిని, దాడులు చేసే వారిని, దాడులు చేసే వారిని, డాక్టర్లపై దాడులను, డాక్టర్లపై దాడులను.
We want justice. We want justice. Jadcherla డాక్టర్ల ఐక్యత, జడ్చర్ల డాక్టర్ల ఐక్యత. We want justice. We want justice.
దారుణంగా హత్యకు గురవడం జరిగింది. ఈ సందర్భంగా మౌ- మౌనిక గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరి సభ్యులను ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాలని కోరుకుంటున్నాను.
డాక్టర్లందరినీ వైద్యో నారాయణో హరి అంటున్నటువంటి ఈ సందర్భంలో ఒక వైద్యురాలి పైన అవమానమైనటువంటి స్థితిలో ఈరోజు అత్యాచారం చేసి ఆ హత్యకు నిరసనగా యావత్ భారతదేశం తలతో సిగ్గుదించుకునేటువంటి విషయం ఇవాళ జరిగింది. ఈ దాడిని ఖండిస్తున్నటువంటి ఐఎంఏ ఏ పోరాటం చేసినా కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ మద్దతు తెలుపుతుంది. Thank you.
ఇప్పుడు వైవాక్ అధ్యక్షులు రామరెడ్డి గారిని మాట్లాడమనుకో.
తల్లి జన్మనిస్తే డాక్టర్లు పునర్జన్మనిస్తారు అని అంటారు. కనిపించే దేవుళ్ళు డాక్టర్లు. డాక్టర్ల పైన ఇటువంటి అమానుష సంఘటన జరిగితే మనం దేశవ్యాప్తంగా ముక్త కంఠంతో ఖండించాల్సింది. తర్వాత డాక్టర్లకు ప్రత్యేక భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని అందరూ ప్రభుత్వాన్ని కోరడమైనది. Okay, thank you.
ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ నుంచి ఎవరైనా మాట్లాడని కోరుకుంటున్నాను. ఇప్పుడు మా ఐఎంఏ.
చాలు. ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినా, మనం ఎంత నిరసన తెలిపినా ప్రభుత్వానికి చిమ్మకుట్టినట్టు లేదు. కాబట్టి మనం అందరం ఉత్తమ కంఠంతో ఇటువంటి సంఘటనలు మనం మరోసారి కాకుండా మనం అందరం కలిసికట్టుగా ఐక్యతతో ప్రభుత్వానికి వివరించి డాక్టర్లకు రక్షణ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానికి. మనమందరము డాక్టర్లకు ఇలాంటి సంఘటనలు జరగకుండా అందరం సహకరించాలని కోరుతున్నాను. కోరుతున్నాను. అందరం సంఘీభావంగా లయన్స్ క్లబ్ మరియు వివిధ సంఘాలు, మార్వాడి సంఘం కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. Thank you.
మరి ఈ యొక్క మా ధర్నాను, ర్యాలీని సక్సెస్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, మరి నా మిత్రులందరూ నా సబ్జెక్ట్ గురించి చెప్పడం జరిగింది. అయితే ఈ ఘటన తర్వాత కూడా మరి దాదాపు ఏడు వేల మంది ఏదైతే ఆగంతకులు ఉన్నారో వాళ్ళందరూ హాస్పిటల్ అటాక్ చేసి మరి మా యొక్క మరి మీటింగ్ జరుగుతున్న సందర్భాల్లో వాళ్ళు డిస్ట్రాయ్ చేసిన సంగతి కూడా తెలుసు. అయితే ఈ ప్రభుత్వం ఏమైతుందంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంగా మరి మరి నెపం నొప్పుకుంటూ మరి నాడు టైం పాస్ చేస్తుంది కనుక తక్షణమే మరి సిబిఐ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని అందరికీ దాన్ని తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు.
ఆమె కూడా నాకు కూతురు లాంటి ఆమె. కానీ నాకు వచ్చిన ఆరోగ్య సమస్యలకు ఆమె ఒక తల్లిలాగా నాకు సేవ చేస్తారు. అంటే ఆమె ఒక తల్లిలాగా అంటే డాక్టర్స్ ఎలాంటి వాళ్ళు, వైద్యో నారాయణ హరి అన్నట్టుగా వాళ్ళు మనకు.
మండల రెవెన్యూ ఆఫీసర్ గారికి జడ్చర్ల ఐఎంఏ నుంచి నివేదించేది ఏమనగా, ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రి నందు యువ వైద్యురాలిని కిరాతకంగా కిరాతకంగా హతమార్చినందుకు ఆ వైద్యురాలి ఆత్మకు శాంతి చేకూరాలని మరియు వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం ప్రసాదించాలని ఈ రోజు ఐఎంఏ జడ్చర్ల మరియు జడ్చర్ల డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెడికల్ సర్వీసెస్ ఆపడం జరిగింది. ఐఎంఏ తరఫున ప్రభుత్వాన్ని కోరడం ఏమనగా, జూలై ఇరవై నాలుగు ప్రతి గవర్నమెంట్ ఆసుపత్రులకు ప్రభుత్వం తరఫున స్థానిక పోలీసుల వారిచే సెక్యూరిటీని వైద్యులకు మరియు సిబ్బందికి రక్షణ కల్పించాలి. ప్రభుత్వ మరియు ప్రైవేట్ వైద్యులు మరియు సిబ్బంది ఆసుపత్రుల పైన దాడి జరిగినప్పుడు నిందితులకు తక్షణ చర్యలు చేపట్టి కఠినమైన శిక్షలు విధించేటట్లుగా చర్యలు తీసుకురావాలని కోరడం అయింది.
ఈ సందర్భంగా అందరు వైద్యులు మరియు సిబ్బంది ఈ హీనమైన చర్యను ఖండిస్తూ నిందితులకు కఠినమైన శిక్ష విధించాలని కోరినారు. మరియు దేశవ్యాప్తంగా పనిచేస్తున్న అందరు వైద్యులు మరియు సిబ్బందికి సరైన రక్షించ రక్షణ కల్పించాలని, న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇట్టి చర్యలు మీ యొక్క సహకారం కోరుతున్నాం.
पता नहीं किसने हमें कैंडल्स पकड़ाना सिखा दिया, पता नहीं हमने कैंडल्स किसने पकड़ाना सिखा दिया। हमारी तो संस्कृति ये है महिलाओं के लिए, हम तो महाभारत और लंका दहन कर देते हैं।
జడ్చర్లలో మన ఐఎంఏ ర్యాలీకి స్పందించి వచ్చిన పుర ప్రముఖులకు పుర ప్రముఖులకు మరియు సీనియర్ సిటిజన్ ఫోరంలకు మరియు ఫ్లైవా అసోసియేషన్కు, లయన్స్ క్లబ్ వారికి మరియు మార్వాడి యువజన సంఘం మరియు ఫార్మసిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ కమిషన్ అసోసియేషన్కు మరియు ఆర్యవైశ్య సంఘం మహిళలకు అండ్ నర్సింగ్ అసోసియేషన్కు, నర్సింగ్ వారికి ఆల్ మరియు ఆల్ ల్యాబ్ టెక్నీషియన్స్ మరియు డయాగ్నోస్టిక్స్ వారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు సీనియర్ సిటిజన్ ఫోరం తరఫు నుంచి ఒకసారి మేడం గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
పుర ప్రముఖులందరికీ, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి డాక్టర్స్, అదేవిధంగా నర్సు బృందం అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. నేను సీనియర్ సిటిజన్ ప్రెసిడెంట్ నయీముద్దీన్ నా పేరు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. ఈరోజు జరిగినటువంటి అన్యాయమైనటువంటి ఒక మర్డర్ కేసును, కలకత్తాలో జరిగినటువంటి జడ్చర్లలో జరిగినటువంటి ఈ ర్యాలీకి మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. మా సీనియర్ సిటిజన్స్ అందరూ దానికి సమీకృతమై ఉన్నారు. డాక్టర్స్ తలపెట్టిన ఏదైనా, నిజానికి ఒక డాక్టరు మన సమాజానికే ఒక గుండెకాయ వంటి వారు. ఆ డాక్టర్కే ఒకవేళ భద్రత లేకపోతే మన సమాజానికి ఏం భద్రత ఉంటుంది? ఈరోజు ఆడపిల్ల కాదు, ఆడపిల్లలో ఒక డాక్టర్, ఆ డాక్టర్కి అయినటువంటి అన్యాయమైనటువంటి ఈ హేళనాకరమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి ఈ పరిస్థితిని ఈ దేశవ్యాప్తంగా అందరూ ఖండిస్తున్నారు. అందులో బాధేపల్లి.